హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో గోంగూర మటన్ ఎలా చేయాలో చూద్దామండి. పుల్ల పుల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీలు, రోటీలు, రైస్ అన్నిటిలోకి బాగుంటుందండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా 1 కేజీ మటన్ తీసుకున్నానండి. కొద్దిగా గోంగూర తీసుకున్నాను. ఒక గుప్పెడు గోంగూర తీసుకున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు నాన్ వెజ్ కర్రీస్ పచ్చి మసాలాలతో చేసి చూపించమన్నారండి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. గోంగూర చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. గోంగూర ఎక్కువ తీసుకున్నా పుల్లగా ఉంటుందండి, సరిపడ తీసుకోవాలి. 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, 8 లవంగ మొగ్గలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు గసగసాలు, 2 ఇంచుల అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, సరిపడా పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని గసగసాలు ముందు మిక్సీ పెట్టాలండి. ఫస్ట్ పొడి గసగసాలు మిక్సీ పెడితే మెత్తగా అవుతాయి, లేదంటే 1 అవర్ నానబెట్టుకునన్నా పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకుని అందులో మిగిలిన మసాలాలన్నీ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి తప్ప మిగిలినవన్నీ వేసుకోవాలి. ఇవి కూడా వాటర్ వేయకుండానే మిక్సీ పట్టాలి. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇప్పుడు అన్నీ కలిపి మెత్తగా మిక్సీ పెట్టుకున్నాను. ఉల్లిపాయ మిక్సీ పెట్టకూడదు, మసాలాల వరకు ఇలా మిక్సీ పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అందులో మటన్ వేసేసుకోవాలి. మటన్ లైట్గా వేగనివ్వాలి ఆయిల్లో. మటన్ కొద్దిగా వేగిన తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను, రాళ్ళుప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను.
మొత్తం అన్నీ ఒకసారి కలుపుకుని దోరగా వేగించుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదండి, అది వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి సరిపడా వాటర్ వేసుకోవాలండి. మటన్ లేతగానే ఉందని కుక్కర్ పెట్టలేదు నేను. మటన్ అంతా ఉడికిపోయిన తర్వాత 5 మినిట్స్లో కట్టేస్తామనగా గోంగూర వేసుకోవాలండి. గోంగూర ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. కొద్దిగా ఎసరు ఉన్నప్పుడు వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుని టేస్ట్ చూసి దింపేసుకుంటామేనండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గోంగూర మటన్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.